ఫిబ్రవరి మొదటి వారంలో పథకాల అర్హుల వివరాలు వెల్లడిస్తామని ప్రకటించారు మంత్రి పొంగులేటి. తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని, తల తాకట్టు పెట్టైనా పేదవాడికి అండగా ఉండాలని నిర్ణయించామని తెలిపారు. అందరికీ రేపే ఇవ్వాలని అనుకున్నామని, గ్రామ సభల్లో వచ్చిన వివరాల ఆధారంగా దరఖాస్తుల ప్రక్రియ కొనసాగించాలనుకుంటున్నామని స్పష్టం చేశారు.
గ్రామ సభలు జరిగినప్పుడు ఏవైతే కావాలని కొంతమంది, కావాలని కొన్ని రాజకీయ పార్టీలు ఉద్దేశపూర్వకంగా మనసులో దురుద్దేశాన్ని పెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని ఏదో రకంగా బదనాము చేయాలనే తాపత్రయంతో అనేక కుట్రాలు పన్నిన ప్రజల మనసులో ఏదైతే ఉందో, ప్రజలు ఏది కోరుకుంటున్నారో అది చేయాలనే చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం చివరి అప్లికేషన్ వరకు అర్హులుంటే ఇచ్చే విధంగా లాంఛనంగా రేపు ప్రారంభించగలుగుతున్నాం. మిగతావి మొత్తము రేపే చేయాలనుకున్నాం. ఈ కొత్త అప్లికేషన్లన్నీ క్రోడీకరించడానికి టైం పడుతున్న కారణంగా ఫిబ్రవరి మొదటి వారంలో ఈ షెడ్యూల్ మొత్తం తప్పకుండా రాష్ట్ర ప్రజలందరికీ ఎప్పుడు ఎక్కడ ఎలా చేయబోతున్నామో అనౌన్స్ కూడా ఫిబ్రవరి మొదటి వారంలో తెలపడం జరుగుద్ది. గ్రామ సభలు.
అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి పథకాలు ఇస్తామని మంత్రి ఉత్తమ్ తెలిపారు. రేషన్ కార్డుల విషయంలో ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. అలాగే రేషన్ కార్డుల ప్రక్రియ పూర్తయ్యే లబ్ధిదారులకు నాణ్యమైన సన్నబియ్యం ఇస్తామని హామీ ఇచ్చారు. మరోవైపు ఆహార భద్రత విషయంలో దేశంలోనే తెలంగాణ ముందుందని ఆయన స్పష్టం చేశారు.
రేషన్ కార్డుల విషయంలో కానీ, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, రైతు భరోసా విషయంలో కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా విషయం కానీ సాచురేషన్ మోడ్ లో ఆ గ్రామంలో రేపు పూర్తి చేయడం జరుగుతుంది. అదే విధంగా నేను మరోసారి రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రేషన్ కార్డు విషయంలో ప్రత్యేకంగా నేను చూసుకుంటున్న మినిస్ట్రీ కాబట్టి ఇది నిరంతర ప్రక్రియ. మీరు గతంలో అప్లికేషన్స్ ఇచ్చినా, సోషియో ఎకనామిక్ సర్వేలో మీ పేరు వచ్చినా, మీరు గ్రామ సభలో పేరు ఇచ్చినా, మీరు ఇవ్వకుంటే ఇప్పుడైనా సరే ప్రజాపాలన సేవా కేంద్రంలో మీ అప్లికేషన్ ఇవ్వండి. ఎలిజిబిలిటీ ప్రకారము, అర్హత ప్రకారము మీ అప్లికేషన్ పరిశీలన చేయబడుతుంది. ఇదంతా ఇంకొంతకాలం కొనసాగి వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియతో ఒక సంకల్పంతో మేము ముందుకు పోతున్నాము. 10 ఏళ్ల పాటు నిర్లక్ష్యం వహించిన రేషన్ కార్డు విషయంలో మేము ఈ ప్రక్రియ చేపట్టి అర్హత ఉన్న చివరి వ్యక్తి వరకు రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. రేషన్ కార్డు
రాష్ట్రంలోని అన్ని మండలాల్లో 4 పథకాలను పూర్తి చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. జనవరి 26 నుంచి పథకాలు ప్రారంభిస్తామని చెప్పారు. అలాగే గ్రామ సభలు నిర్వహించి అర్హత కలిగిన లబ్ధిదారుల వద్ద దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పుకొచ్చారు మంత్రి తుమ్మల.
పేరిట కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేస్తూ వ్యవసాయం చేసేటటువంటి ప్రతి ఎకరానికి మేము ఎకరానికి 12,000 ఇస్తామని చెప్పాం. ఆ రకంగా రేపు అది ప్రారంభం కాబోతుంది. ఈ పంట కాలానికంటే ముందే ఆ రైతులందరికీ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయం చేసే ప్రతి ఎకరానికి రైతు భరోసా వాళ్ళ ఖాతాలోకి జమ చేసేటటువంటి శుభ సందర్భాన ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక మంత్రి గారికి మా ప్రభుత్వం రైతుల తరపున నా శాఖ పరంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతులందరూ కూడా ఏనాడు ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి తీసుకొని సాహసోపేత నిర్ణయం చేసి ఒక్క సంవత్సర కాలంలోనే 40,000 కోట్ల రూపాయలు ఇతర బోనస్ కాకుండా ఇతర సబ్సిడీలు కాకుండా కేవలం రైతుల ఖాతాలోకి నేరుగా జమ చేసినటువంటి అమౌంట్ ఇది. రైతు భరోసా పేరిట కాంగ్రెస్.